Hi friends, welcome to my channel Sanhi kitchen. చుట్టూ జలపాతాలు, దట్టమైన అడవి, ప్రకృతి దృశ్యాలతో ఎత్తైన కొండ కోణంలో ప్రశాంత వాతావరణంలో కొలువైన క్షేత్రం పెంచలకోన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నెల్లూరు నగరం నుండి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో నల్లమల్ల అడవులు, శేషాచలం అడవులు కలిసిపోయే ప్రాంతంలో సముద్ర మట్టానికి మూడు వేల అడుగుల ఎత్తున ఉన్న పెంచలకోన క్షేత్రం నిత్యం భక్తులతో శోభాయమానంగా వెలుగొందుతోంది. పెంచలకోన క్షేత్రం ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. శ్రీహరి నరసింహుడిగా మారి హిరణ్యకశ్యపుడిని సంహరించి ఉగ్ర నరసింహుడయ్యాడు. ఆ మహోగ్ర రూపంలో వెళ్తుంటే దేవతలు, ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. అదే సమయంలో చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి తన చెలికత్తెలతో అడవిలో విహరిస్తుండగా స్వామివారి భీకర రూపాన్ని చూసిన చెలికత్తెలు భయంతో పారిపోగా చెంచులక్ష్మి మాత్రం స్వామివారిని చూసి భయపడకుండా నిలబడిపోయినట్లు చరిత్ర చెబుతుంది. దీంతో ఆమె ధైర్య సాహసాలు, అందచందాలకు ముగ్ధుడైన స్వామి వారు చెంచురాజుకు కప్పం చెల్లించి ఆమెను వివాహం చేసుకొని ఆ సుందర వనితను పెనవేసుకొని శిలారూపంలో ఇక్కడ స్వయంభువుగా వెలిసినట్లు పురాణ కథనం. దీంతోనే స్వామివారిని పెనుశిల లక్ష్మీ నరసింహస్వామిగా పిలుస్తారు. అయితే చెంచులక్ష్మిని స్వామి వివాహమాడారని తెలుసుకున్న ఆయన సతి ఆదిలక్ష్మి అమ్మవారు ఆగ్రహించి స్వామికి అల్లంత దూరంలో ఏటి అవతల గట్టుకు వెళ్ళిపోయినట్లు కథనం. దీంతో అమ్మవారికి ఇక్కడ దేవస్థానం నిర్మించారు. చెంచురాజు కుమార్తె చెంచులక్ష్మి సంచరించిన నాటి చెంచుల కోనే నేటి పెంచల కోనగా మారింది. దక్షిణాదిన ప్రముఖ వైష్ణవ పుణ్యక్షేత్రాలలో ఒకటిగా పెంచలకోన పేరుగాంచింది. ఈ ప్రాంతం చుట్టూ సుందరమైన సర్పాకృతి కలిగిన దట్టమైన చెట్లతో కూడిన కొండలు ఉన్నాయి. వాటి నడుమనే దివ్యమైన దేవస్థానం వెలిసింది. ఈ క్షేత్రం దట్టమైన కీకారణ్యంలో ఉన్నప్పటికీ ఇక్కడికి వచ్చే భక్తులకు ఎటువంటి ఆపదలు, క్రిమికీటకాల నుండి తలెత్తవు అంటారు. అందువల్ల ఈ స్వామిని కొండి కాసులవాడని కూడా పిలుస్తారు. కోనలోని గర్భగుడి సుమారు ఏడు వందల సంవత్సరాలకు పూర్వం నిర్మించినట్లు తెలుస్తోంది. భారతదేశానికి ఈ పేరు రావడానికి కారణమైన భరతుడు ఈ ప్రాంతంలోనే పెరిగారని, ఆయనను పెంచిన కణ్వ మహర్షి ఈ ప్రాంతంలో తపస్సు ఆచరించారని, ఆశ్రమం పక్కనే ఉన్న ఏరును కన్వలేరుగా పిలిచేవారని, కాలక్రమేణా అది కండలేరుగా మారినట్లు చరిత్ర కథనం. పెంచలకోనకు ఆరు కిలోమీటర్ల దూరంలో గోనెపల్లెకి చెందిన ఒక బోయగొర్రెల కాపరి గొర్రెలను మేపుకునేందుకు పెంచలకోన అడవిలోకి వెళ్ళగా స్వామి వృద్ధుని రూపంలో బోయ కాపరికి కనిపించి narasimhaswamy శిలారూపంలో ఇక్కడ వెలిసి ఉన్నారని గ్రామస్తులకు తెలిపి ఇక్కడ ఆలయం నిర్మించాలని చెప్పారట. వెనుతిరిగి చూడకుండా వెళ్ళాలని స్వామి అతనిని ఆదేశించగా కాపరి సరేనని కొద్ది దూరం వెళ్ళిన తరువాత వెనుతిరిగి చూడడంతో స్వామి శిలగా మారినట్లు ఈ ప్రాంత ప్రజలు చెబుతుంటారు.
ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు స్వామివారికి దేవస్థానం నిర్మించి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ దేవస్థానం దేవరాయ శాఖ అధీనంలోకి వచ్చింది. అప్పటి నుండి కోన దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. పెంచలకోన క్షేత్రంలో సప్త తీర్థాలు కొలువుతీరి ఉన్నాయి. కొండ మీద నుంచి దిగువన ఉన్న కోనకు చేరుకునే వరకు ఏడు నీటి గుండాలు ప్రవహిస్తుంటాయి. ఈ గుండాల్లో స్నానమాచరిస్తే అన్ని దోషాలు పోయి పరిపూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయానికి దగ్గరలో సంతానలక్ష్మి వటవృక్షం ఉంది. పిల్లలు లేని వారు ఈ చెట్టుకు చీరకొంగుతో ఊయల కడితే సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. పెంచలకోన క్షేత్రంలో వేసవికాలం అంటే ఏప్రిల్ మే నెల మధ్యలో ప్రతి సంవత్సరం వైభవంగా బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. తిరుపతి బ్రహ్మోత్సవాలు జరిగేటప్పుడు ఇక్కడకు స్పెషల్ బస్సులు వేస్తుంటారు. పెంచలకోనలో మాతృదేవి విశ్వశాంతి ఆశ్రమం ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ లలితా పరమేశ్వరి ఆలయం ఉంది. ప్రపంచంలో అరుదైన శ్రీచక్రపీఠం ఇక్కడే ఉండటం అరుదైన విషయం. ఇక్కడ విజయేశ్వరి దేవి ఆశ్రమం కూడా ఉంది. ఆమె ఇక్కడ ముప్పై సంవత్సరాలుగా తపస్సు చేస్తుంది. పెంచలకోన జలపాతం పెంచలకోన పరిసరాలలో కలదు. ఈ జలపాతం చూడటానికి చాలా బాగుంటుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాదు, పక్కన ఉన్న తమిళనాడు, కర్ణాటక వాసులు కూడా వస్తుంటారు. ఈ జలపాతం ప్రతి శని ఆదివారాల్లో సందడిగా ఉంటుంది. పెంచలకోనలో ఉండడానికి కొన్ని సత్రాలు కూడా ఉన్నాయి. కావాలనుకుంటే ఆలయం ప్రాంగణంలోనే రాత్రి పడుకోవచ్చు. ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. పెంచలకోనకి చేరుకోవాలంటే ఎక్కడి నుంచి వచ్చే ప్రజలైనా ముందు నెల్లూరుకి చేరుకుంటే నెల్లూరు నుంచి ప్రతి గంటకి పెంచలకోనకు బస్సు సౌకర్యం ఉంటుంది. ఉదయం నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు బస్సులు తిరుగుతూనే ఉంటాయి. ఇక్కడకు రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుండే కాకుండా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి కూడా యాత్రికులు స్వామివారి అనుగ్రహం పొందటానికి వస్తూ ఉంటారు. దట్టమైన అటవీ ప్రాంతమైనా సరే భక్తులు బారులు తీరి మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. పెంచలకోన ఆలయం ఉదయం ఆరు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఇక్కడికి వచ్చే భక్తులు మగవారైతే ఖచ్చితంగా పంచె కట్టుకొని రావాలి. పిల్లలకు కూడా పంచెని కట్టాలి. చిన్న పిల్లలకి కట్టలేకపోతే టవల్స్ అయినా పంచెలాగా చుట్టి దర్శనానికి తీసుకుని వెళ్ళాలి. పెంచలకోన ఆలయం చరిత్ర గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. వీడియోని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. అలానే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.